గడ్డి వేయొద్దు.
ఎట్లా?
ఎట్లా వస్తుంది?
సేవ చేస్తే పూర్వీకులు చేసిండ్రు, మనకి ఇది కొత్తది ఏం కాదు.
అవును.
మనకు
సతీ అరుంధతి, సతీ అనసూయ ఉత్తమ ఇల్లాలు పూజ చేసారు, గోమాత పూజ చేసిన సంతానం లేని వాళ్ళు సంతానం పొందినారు, కళ్యాణం కాని వాళ్ళు కళ్యాణం చేసుకున్నారు, పితృదోషం పోయిన వాళ్ళు పితృదోషం చేసుకున్నారు. గోవు లోపల సర్వగ్రహాలను నివృత్తి చేసేటటువంటి ఒక శక్తి గోమాతకు ఉందని చెప్పేసి గోవుకు తోక కట్టి దేవాలయంలో పూజ చేస్తారు. ఎంత పెద్ద విగ్రహం అయినా సరే.
గృహప్రవేశం. కొత్త వధువులు పెళ్లి ముందు గోమాత పూజ చేసిన తర్వాత పెళ్లి.
అవును.
ఇప్పుడు రఘుకుల వంశం ఎట్లా వచ్చిందంటే గోమాతకు వ్రతం చేసుకుంటేనే రఘుకుల వంశం వచ్చింది. చాలా ఉన్నాయి. మనం గోమాత ఒక సముద్రం, మనం ఎంత చెప్పినా తక్కువనే. సిరుపు ఆమెకు శరణు
సాధ్యాత్ సాధ్యతే సాధ్య సాధ్య కష్టం.
హైలీ రిస్క్. కష్టం అంటే కొద్దిగా కాదు అసలు.
దండి రిస్క్. కష్టం.
ఇక అది మనం అనుకోవాలి, అది సేవ చేయాలని అనుకోవాలి.
అనుభవంగా చెప్తున్నాను, చాలా కష్టం. అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కడు అంటాడు, అమ్మో ఎంత రూపాయలు వస్తాయి వీళ్ళకి తెలుసా, మస్తు వస్తాయి, బయట దేశంకి ఫుల్ వస్తాయి వీళ్ళకు. ఏమి
ఎవరు ఇస్తారు, ఎవరు ఇయ్యరు? ఇచ్చిన వాళ్ళు 10 సార్లు చెప్తారు, 100 సార్లు చెప్తారు, ఇది ఇచ్చిన అది ఇచ్చిన.
ఇప్పటివరకు అయితే ఎవరి దగ్గర ముట్టుకోలేదు. ఇక వాళ్ళకి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, ఇస్తామని.
వస్తే వాళ్ళు స్వయంగా ఇష్టపడి
మనకి ఇయ్యరు నాన్న, మనకి ఇయ్యరు. అది దొంగలకు నేను కొల్ల.
వాళ్ళకి ఇస్తారు.